మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇల్లు కూల్చుతుంటే చూస్తూ ఊరుకోమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మూసీ పరివాహక ప్రాంతాల్లో బస్తీ నిద్రల్లో భాగంగా అంబర్పేట నియోజకవర్గం తులసీరాం నగర్లో పర్యటించారు ఆయన. స్థానికులతో ముఖాముఖిగా మాట్లాడారు. శంకరమ్మ ఇంట్లో రాత్రి భోజనం చేసి అక్కడే బస చేశారు. స్థానికులతో కలిసి కమలానగర్, అంబేద్కర్ నగర్లో అధికారులు మార్క్ చేసిన ఇళ్లను పరిశీలించారు. పేదల జోలికి వెళ్లకుండా ప్రభుత్వం మూసీ ప్రక్షాళన చేయాలన్నారు. ఇళ్లను కూల్చడానికి కేంద్రం నుంచి తేవాలా అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మా special correspondent Sunil face to face.
BJP నేతలు బస్తీ నిద్రకు ఉపక్రమించారు. అందులో భాగంగా కిషన్ రెడ్డి ఈరోజు తులసిరామ్ నగర్లో రాత్రి నిద్రించారు. ఇప్పుడు ఆయన ఆ కాలనీలో పర్యటిస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మూసి ప్రక్షాళనకు సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ అంటే అసలు ప్రభుత్వం ఇల్లు కూల్స్తుంది అంటే మీ యాక్షన్?
మా యాక్షన్ ప్లాన్ ఏమి లేదు. మేము పేద ప్రజలకు అండగా నిలబడమే ఏకైక కార్యక్రమం తప్ప ప్రత్యేకంగా కార్యాచరణ ఏం లేదు. పేద ప్రజలు చాలా భయపడతా ఉన్నారు. బుల్డోజర్ ఎక్కిస్తాము, ఇల్లు కూలగొడతామని చెప్పినప్పుడు వాళ్ళకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే బస్సులో 9 మంది గుండెపోటుతో చనిపోయారు ముఖ్యమంత్రి ప్రకటనతో. కాబట్టి ప్రాణాలు పోకూడదు, ప్రాణాల మీద తెచ్చుకోకూడదు, మేమందరం అండగా ఉన్నాము, ప్రయత్నం చేద్దాము, ప్రభుత్వాన్ని ఒప్పిస్తాం మేము మీ ఇల్లు కూలగొట్టకుండా అని ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము.
మీరు ఇప్పటివరకు దాదాపు 20 బస్తీల్లో మీ పార్టీ నేతలు నిద్రకు ఉపక్రమించారు. దాదాపు ఈ ప్రాంతాల్లో ఎన్ని ఇల్లు కూల్చివేస్తారని చెప్పేసి మీకు ఉన్నటువంటి సమాచారం?
కొన్ని వేల ఇండ్లు, అది కూడా క్లారిటీ లేదు కదా, మొత్తం వచ్చి అన్ని మార్కింగ్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం దగ్గర డిపిఆర్ లేదు, వచ్చేటువంటి పైసలు ఏ రకంగా తీసుకొస్తారో తెలియదు, ఈ ప్రాజెక్టు ఏం ఎట్ట కట్టబోతున్నారో తెలియదు. ఇక్కడ ఇవన్నీ కూలగొట్టి ఇక్కడ ఇక్కడే మూసి ఇక్కడే నీ గోదావరి నీళ్ళు ఎన్ని వాళ్ళ ఏదో శంకరుడు ఆయన మొత్తం మంత్రం చేస్తే గోదావరి నీళ్ళు అన్నీ ఇక్కడ పారడం కోసం. కాబట్టి ఏ రకమైనటువంటి కార్యాచరణ లేకుండా ఇల్లు కూలగొడతామంటున్నారు. కాబట్టి ఏది చెప్పకుండా బుల్డోజర్ ఎక్కిస్తా, పేద ప్రజలు ఇల్లు కూలగొడతా, అడ్డం వస్తే తొక్కిస్తా అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు భయపడుతున్నారు.
రాబోయే రోజుల్లో బీజేపీ కార్యాచరణ ఇంకా ఎలా ఉండబోతా ఉంది? ఎందుకంటే
ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వానికి సలహా ఇస్తున్నాను, మీరు తొందరగా రీజనరేషన్ చేయాల్సిన అవసరం ఉంది, మూసి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. చేయాలంటే ఉన్నంతలో మనకున్న అవైలబిలిటీ ల్యాండ్ ఏంటి, మన దగ్గర వనరులు ఏంటి, అందులో పంపించేటువంటి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఎంత వస్తాయి, ఇవన్నీ ఒక కార్యాచరణ ఉండాలి తప్ప వేగ్గా ఏసీ రూమ్లలో కూర్చొని ప్లానింగ్ చేస్తే అమలు జరిగేటువంటి పరిస్థితి కాదు.
ఇప్పటికీ ప్రభుత్వం కావచ్చు, సీఎం కూడా చెప్తున్నారు ఖచ్చితంగా మూసి ప్రక్షాళన చేస్తాం, దానికి ఇప్పటికీ పాదయాత్ర కూడా చేస్తాం, దానికి బీజేపీ నేతలు రెడీ.
చేయమంటున్నాను, నేను వద్దంటలేను కదా, చేయమంటున్నాను. నేను కూడా మూసి ప్రక్షాళన చేయమంటున్నాను, సహకరిస్తాం. ఈ ప్రజలు కూడా అందరూ కూడా ఒక ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక వారం రోజుల పాటు వాళ్ళ కష్టార్జితం కూడా ముఖ్యమంత్రి సహాయనిధికి ఇస్తారు ఈ మూసీ కోసం. మేము కూడా మా జీతాలు ఇస్తాం.
బీజేపీ నేతలు హైదరాబాద్లో కాదు, దిగువ ప్రాంతాలైన నల్గొండ జిల్లాలో ఒకసారి వచ్చి చూడండి, అక్కడ రైతుల పరిస్థితి ఎట్లా.
తప్పకుండా నేను నల్గొండ జిల్లాకు నీళ్ళు ఇవ్వడం కోసమే తొందరగా చేయమంటున్నా. ఇది మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టు 20 సంవత్సరాలైనా పూర్తి కాదు.
ఇప్పుడు మీరు అంటున్న ప్రాజెక్ట్ ఏదైతే అంటున్నాడో 1,50,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే 20 సంవత్సరాలైనా పూర్తి కాదు. తొందరగా చేసి నల్గొండ ప్రజలను ఆదుకోవాలి. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారి టర్మ్లోనే పూర్తి కావాలంటే ఇప్పటికే సంవత్సరం అయిపోయింది. డిపిఆర్ రావడానికి 18 నెలలు అంటే 3 సంవత్సరాలు అయిపోతుంది. ఒక సంవత్సరం ముందు ఎలక్షన్లో 3 వచ్చేస్తుంది. కాబట్టి ఇది పూర్తి కావాలంటే టైం పడుతుంది. కాబట్టి తొందరగా చేయాలని కోరుతున్నాను.
మూసీ ప్రక్షాళన బీజేపీ రాజకీయం చేస్తుందని చెప్పేసి ప్రధానంగా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఆరోపిస్తూ ఉన్నారు.
ఇదేమి ప్రజాప్రతినిధి కాదు, ఇది ఎక్కడ కూడా రాజకీయం లేదు. నువ్వు బుల్డోజర్ ఎక్కిస్తా అంటే చూస్తూ కూర్చోవాలా, తొక్కిస్తా అంటే కూర్చోవాలా? పేద ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తే అబ్బా ఎంత మంచి ఇందిరా రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలు ఇల్లు కూలగొడుతున్నాడు, రండి రండి కూలగొట్టండి స్వాగతం పలుకమంటారా?
ఇంకొకటి, మూసీకి సంబంధించి ప్రక్షాళనకు సంబంధించి నిధులు కేంద్రం నుంచి తీసుకురావాలి, ఇక్కడ నిద్ర చేయడం కాదు, ప్రధాని నివాసం ముందు నిద్ర చేయాలి కిషన్ రెడ్డి అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు.
ఎందుకు ఇది పేద ప్రజలు ఇల్లు కూలగొడితే డబ్బులు, పేద ప్రజలు ఇల్లు కొట్టడం కేంద్ర నరేంద్ర మోడీ డబ్బులు వేయాలా? ఏ మాటలు మాట్లాడతారు మరి ధమాకు లేని మాటలు.
మూసీ ప్రక్షాళనకు సంబంధించి
అదే ప్రక్షాళన అంటే ఇల్లు కూలగొడితేనే కదా ప్రక్షాళన మీరు చేసేది. పేద ప్రజలు ఇల్లు కూలగొట్టడం కోసం డబ్బులు తీసుకురావాలా మేము? బాగున్నారా?
ఇక్కడ కూడా చాలా మంది వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కాలనీలో తిరుగుతూ సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళన కోసం అని అంటే పేదల ఇల్లు కూల్చడానికి కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలా అని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు.